నమస్తే తెలంగాణ ప్రజలందరికీ, నేను మీ TPJAC news. ఈరోజు ముఖ్యాంశం మన రాష్ట్రంలో ప్రభుత్వ హాస్పిటల్స్ ఏ విధంగా ఉన్నాయన్న అంశం మనం ప్రతిరోజు కూడా చెప్పడం జరుగుతుంది. అదే అప్డేట్లు తీసుకోవడం జరుగుతుంది. అసలు ఎట్లున్నది విలేజ్ల వాతావరణం, ఎట్లున్నది సిటీ వాతావరణాలు ఎట్లున్నాయి ఏంది అన్న సారాంశాన్ని వెలివిస్తున్నాను. మిత్రులారా, ఒకసారి ఈ వీడియో చూడండి. ప్రజలందరికీ నేను కోరుకున్నది ఒక్కటే, ఈడ ప్రతి ఒక్కరిది ఇట్లున్నది. ఎంతమంది ఉన్నోళ్ళం, వైద్యుల నిర్లక్ష్యంతోనే ఇదంతా. ఇంతని బాధని చూసిరు కదా, ఇక్కడ ఎక్కడో జరగలే, మన తెలంగాణ రాష్ట్రంలోని సిరిసిల్లలో వైద్యుల నిర్లక్ష్యం వల్ల చనిపోయింది. ఈరోజు అంటారు కదా నాయకులు, లీడర్లము మేము మధ్యతం ఏం చేయరు, సున్నగుండు సూదే. ఇక్కడ వైద్యుల నిర్లక్ష్యం, వారం రోజులు పసికందు మృతి. సిరిసిల్ల జిల్లా అశోక్ నగర్కు చెందిన నేత కార్మికుడు రాగల్ల రాజమౌళి భార్య రాధ గత వారం సిరిసిల్ల జనరల్ ఆసుపత్రిలో చిన్నారి జన్మనిచ్చింది. ఓకేనా? మూడు రోజుల తర్వాత పసికందు పరిస్థితి విషయం ఉందని కరీంనగర్ తీసుకెళ్లాలని వైద్యులు సూచించారు. కారణం చెప్పమంటే చెప్పలేదు. చేసేది లేక కరీంనగర్ హైదరాబాద్ చికిత్స తీసుకెళ్లారు. ఈ కార్యక్రమం సోమవారం పసికందు చికిత్స పొందుతూ మృతి చెందింది. సిరిసిల్ల జిల్లా ఆసుపత్రి సిబ్బంది నిర్లక్ష్యం చేయకుండా మెరుగైన వైద్యం అందిస్తే తమ పాప దక్కేదని, తమ పరిస్థితి మరొకరికి రావద్దని బాధితులకు ఆవేదన వ్యక్తం చేస్తారు. ఇప్పుడు ప్రతి ఒక్కరు ఇట్లనే దండం పెడతారు అంటే మీకు ప్రాబ్లం వస్తుంది తెలుస్తా. ప్రజలారా, ప్రతి ఒక్కరు అప్డేట్ ఉండి దయతలిసి మన ఫార్మసీ జేఏసీ కేవలం విద్య వైద్యం కోసమే మన పోరాటం. ఈ రెండు బాగుంటే చాలు. ఏదో వేలు ఇస్తా, లక్షలు ఇస్తా, ఫ్రీగా బస్సులు ఇస్తా, నా కాటలు దాటి కొడంగల్ ఎమ్మెల్యే చెప్తాడు, లాస్ట్ కథ ముఖ్యమంత్రి అయ్యిండు, కోటలు దాటిన వాళ్ళ కొడంగల్ హాస్పిటల్ పేరే మార్చిన చరిత్ర రేవంత్ రెడ్డిది. ఎంత పరిస్థితి దీనా కారణం? కనీసం మందులు చూసుకోలేరా? ఇక్కడ సిబ్బంది ఏం నిద్రపోతున్నారా, లేక ఎందుకు డాక్టర్ అనుభవాలు లేవా? పసిగందును చంపారు. గవర్నమెంట్లో కరెక్ట్ మీరు చేస్తలేదు, మీకు భయం లేకనా, భక్తి లేకనా, అధికారుల నిర్లక్ష్యం కదా ఇక్కడ చనిపోవడానికి కారణం. పసికందు పాపం కదా. ఇది గవర్నమెంట్ హాస్పిటల్ డాక్టర్ల పరిస్థితి. ఈ ఒక్క జిల్లాలో కాదు, ప్రతి జిల్లాలో ఇదే విధంగా ఉంది అని స్పష్టంగా చెప్పచ్చు. దయతలిసి మార్పు కోరాలంటే మన లాంటి నాయకులు పుట్టాలి. ఇగో పాపం రోధిస్తున్నాడు. ఇగో నెక్స్ట్ ఇన్స్టిట్యూట్లల్లా డ్యాన్స్ వేస్తూ విద్యార్థిని చనిపోయింది. హాస్టల్లో పరిస్థితులు ఇట్లా. మరి ఫ్యాకల్టీ ఆ టైంలో లేరా, ఏ టైంలో చనిపోయింది అన్నది ఒకసారి చూద్దాం. విద్యార్థి విషయంలో డాన్స్ చేస్తూ కుప్పకూలి ఇంటర్ ఇంటర్ విద్యార్థిని మృతి. మహబూ జి మహబూబాబాద్ జిల్లా సిరోల్ మండల కేంద్రంలో ఏకలవ్య గురుకుల మోడల్ రెసిడెన్షియల్ పాఠశాల కళాశాల నిన్న రాత్రి పదవ తరగతి విద్యార్థి ఫేర్వెల్ పార్టీ కార్యక్రమం నిర్వహించారు. డీజే సౌండ్ బాక్స్లు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో మరిపెడ మండలం తాంచర్ల శివారు సపవత్ తండకు చెందిన సిఈసి ఇంటర్ మొదటి సంవత్సరం విద్యార్థిని సపవట్ రోజా వేదికపై డ్యాన్స్ ఒక్కసారి కుప్పిబోలిపోయారు. వెంటనే తోటి విద్యార్థులు ఉపాధ్యాయులు రోజాను మహబూబాబాద్ జనరల్ ఆసుపత్రి తరలించాక చనిపోయినట్లు, అంటే గవర్నమెంట్ హాస్పిటల్లో చనిపోయింది. ఆ డాక్టర్ల కన్ఫర్మ్ లేకుండా చనిపోతానంటే నిన్న ఇప్పుడు సిరిసిల్ల గవర్నమెంట్ హాస్పిటల్లో పసికందు చనిపోయింది. ఈ మహబూబాబాద్లో మొన్న ఇన్సిడెంట్ పసికందు మహబూబాబాద్లో మొన్న ఏది ఇది రెండు మూడు రెసిడెన్షియల్లో కూడా ఫుడ్ పాయిజన్ కేసులు వచ్చినాయి. అది మరి ఈరోజు ఏకలవ్య మోడల్ స్కూల్లో చనిపోయారు. డీజే సౌండ్ మన నిర్లక్ష్యమా? మరి ఆల్రెడీ హాస్పిటల్ పోయినాకనే చనిపోయినారట. ప్రభుత్వ హాస్పిటల్ తీర్లు ఈ విధంగా ఉన్నాయి. కాన్సన్ట్రేషన్ మీరు క్లినిక్ పెట్టుకున్నంత మీద కాన్సన్ట్రేషన్ పేద ప్రజల మీద ఉంటలేదు కదా. డాక్టర్లు, అధికారులు నన్ను ఈ కానుండి డిఎంహెచ్ఓలు ఇన్స్పెక్షన్లు ఉన్నాయి, అన్ని రకాల మందులు లేవు పిహెచ్సిలా. దొంగ రికార్డు రాయమంటే హండ్రెడ్ పర్సెంట్ రాయడానికి సిద్ధంగా ఉంటామంటారు. ఇదా ప్రభుత్వ హాస్పిటల్ల పనితీరు? ఇదా మనం కోరుకున్న సామ్రాజ్యం? ఇదా మనం కోరుకున్న లక్షణాలు? ఇట్లా మనం కోరుకున్న ప్రభుత్వాలు? మన నాయకులు కరెక్ట్ లేనప్పుడు ఇలాంటి వార్తలే ఎక్కువ వస్తాయి. మనల్ని పాలించేతోడు పర్ఫెక్ట్గా లేనప్పుడు ఎవడైనా మంచిదే, ఎవరిని తిట్టాలని కాదు. ప్రభుత్వ హాస్పిటల్ పని ఖచ్చితంగా దిగేతాడు చూసినప్పుడే మేము రెస్పెక్ట్ ఇవ్వడానికి కూడా సిద్ధం ఎవరినైనా. నెక్స్ట్ పనిచేసింది ఇక్కడ లీడర్ల దొంగతనాలు. పనిచేసింది సాగర్ ప్రాజెక్ట్, పనిచేసింది సాగర్ సిమెంట్ ఫ్యాక్టరీ, బిల్లు లేపింది కాంగ్రెస్ నాయకులు. నాణ్యత తూట్లు, చివరకు చెరువు కట్ట డ్యామేజీ. ఇది ఎక్కడ జరిగింది? కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇలాకాలో ఇది ఇరిగేషన్ తీరు. గత సంవత్సరం ఆగస్టు నెలలో వచ్చిన వరదల కారణంగా హుజూర్నగర్ నియోజకవర్గం చౌ చౌటపల్లి గ్రామంలో మట్టంపల్లి చెరువు కట్ట కొట్టుకుపోయింది. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెరువు కట్ట తిరిగి నిర్మించడానికి ఇరిగేషన్ అధికారులు ఆదేశించగా స్థానికంగా ఉండే సాగర్ సిమెంట్ ఫ్యాక్టరీ మొత్తం పనులు చేయించారు. సాగర్ సిమెంట్ ఫ్యాక్టరీ చేసిన ఈ పనులు సంబంధించిన రెండు కోట్ల బిల్లును మాత్రం తాము చేసినట్లు స్థానిక కాంగ్రెస్ నాయకులు బిల్లులు పెట్టి డబ్బులు తీసుకున్నారు. నిర్మించిన నాలుగు నెలల చెరువు కట్ట దుర్గతి పాలైంది. ఇగో ఇట్లా నాలుగు నెలల పని కాంగ్రెస్ వాళ్ళ పని. వీళ్ళు ప్రభుత్వ హాస్పిటల్ పేరే మార్చిన వాళ్ళు. యాదగిరి గుట్టది పట్టుకపోయి కొడంగల్కు మార్చుకొని కోట్లు దొబ్బిండు. ఇక్కడ రెండు కోట్లు పెద్ద లెక్కది అనుకుంటారా? ప్రజలకు ఫస్ట్ అవగాహన లేదు. ప్రజలంతా పిచ్చోళ్ళు ఎవరు కాదు. ఏ నాయకుని నమ్మేది లేదు ఇక్కడ.
మళ్ళీ వెనకటి రోజులు వచ్చినట్టే అనిపిస్తుంది నాకు. మొన్నటిదాకా ఇదేంది కాంగ్రెస్ వాళ్ళు పెట్టారు కదా, అది మన ఏది కాళేశ్వరం ప్రాజెక్టు మీద ప్రతి మీడియంలో కాళేశ్వరం పోయింది పోయింది అంటారు. మరి నేను నాయకుడే కదా రేవంత్ రెడ్డి గారు, దీని మీద ఏం ప్రశ్నిస్తారా? అంటే ఊరికో న్యాయము, జిల్లాకో న్యాయం, కోర్టుకో న్యాయమా? నువ్వు ముఖ్యమంత్రి టార్గెట్ కాబట్టి కాళేశ్వరం పెట్టుకున్నావు. మరి ఉత్తమ్ కుమార్ రెడ్డిని ఏమంటావు? మరి మంత్రిని రెండు కోట్లు దొబ్బిండట, ఈ చిన్నదానిగా పట్టించుకోకుండా ఉండేనా? ఈ విధంగా ఉంది. బిల్లు లేపారు, బజాయించారు, అయిపోయింది. చిలలు ప్రతి నాకు నీటిపారుదల మంత్రి పోతాండు ఉత్తమ్ కుమార్ రెడ్డిగో, పైసలు దొబ్బిండు కానీ ఏదన్నా పోయిండిగో ఉత్తమ్ కుమార్ రెడ్డి పోతాను డిపార్ట్మెంట్ మొత్తం రెండు కోట్లు దొబ్బిండ్రాట, శర్వశూన్యం మళ్ళీ అయిపోయింది. నాలుగు నెలలు ఎక్కువ రోజులు కూడా కాదు. ఇగో ఆనాటి రోజులు మళ్ళీ తెచ్చిన కాంగ్రెస్. సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలంలో పెద్ద లింగాపూర్ గ్రామంలో యూరియా కోసం ఫెర్టిలైజర్ దగ్గర గంటల తరబడి లైన్లు. ఇగో యూరియా కోసం మళ్ళీ అయింది. రైతులు రైతుల కోసం ఏం చేసిర్రా అయ్యా? రైతు బంధు లేకపోయా, రైతు బంధు లేకపోయా, లాస్ట్ కథ లైన్లో నిలబడే. ఇగో కొడంగల్కి వచ్చి రెత్తిపోతలకు ఇది ఒకసారి చూడండి ప్రజలారా. కొడంగల్ ఎత్తిపోతల పథకాలు భూ సర్వేకి వచ్చిన అధికారులు అడ్డుకున్న రైతులు. నారాయణపేట్ కొడంగల్ ఎత్తిపోతల పథకం కోసం బాపు బాపుల్లోర్ చేపట్టిన సర్వేకు ఉద్రిక్తత. భూ సర్వేకు వచ్చిన అధికారులు అడ్డుకున్న గ్రామస్తులు, రైతులు. తమకు తెలియకుండా ముందస్తు నోటీసులు ఇవ్వకుండా భూ సర్వే చేసి ఎలా అద్దులతో పడతారని అభ్యంతరాలు వ్యక్తం చేసిన రైతులు. హండ్రెడ్ పర్సెంట్ ఏమైనా వర్క్ చేసినప్పుడు నోటీసులు ఇచ్చుడు తెలియదా? మొన్న అంతకుముందు కూడా పాపం హైదరాబాద్లకు కొన్ని నోటీసులు అన్నది కూడా ఎంతోమంది రోడ్ల మీద ఏడ్చిన పరిస్థితులు ఉన్నాయి. వాస్తవానికి న్యాయం చేయి, కానీ అన్యాయం చేయాలని చూడొద్దు కదా. అట్లా చూసుకుంటే గవర్నమెంట్ ఆఫీసులన్నీ హైడ్రాలే ఉన్నాయి. పేదోడికి ఒక న్యాయం, ఉన్నోడికి ఒక లైన్. మరి మరి ప్రభుత్వం కట్టించిన ప్రజల సొమ్మును కూలగొడతారా మరి? మరి ఇక్కడ వీళ్ళకు సర్వే చేయకుండా చేయకుండా నోటీసులు కాదు, నువ్వు మొత్తం పొట్టు పొట్టుదాన్ని ఏం కాదు, ఎవరినైనా ఏం కాదు. కనీసం సమాచారం ఇవ్వకుండా అధికారులు వచ్చి సర్వే చేయడం ఎంతవరకు సమాజం అని మండిపడ్డ రైతులు. అధికారులు స్థానిక మధ్య తీవ్ర ఉద్ఘాతం. కొద్ది నెలల నుండి నెలకొన్న ఉద్రిక్త వాతావరణం చివరకు చేసేది లేక భూ సర్వే చేయకుండా వెనుదిరిగారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఒక అప్లికేషన్ తీసుకున్నది లేదు ప్రజల దగ్గర. అప్లికేషన్ అన్న కరెక్ట్ తీసుకున్నదా ప్రజలు? లేదు. మా ఇది ఉన్నదా సర్వే అన్న చేసిర్రా? అది లేదు. అసలు మీ ప్రభుత్వం పనిచేస్తుందా? నాకు డౌట్. స్పష్టత లేని పథకాలు, అది ప్రజలకు అవగాహన లేని ప్రజలు, ఏం చేస్తుంది? ఎటువైపోతుంది? భరతమాత భూమి ఏమైతుంది అన్నది ఉన్నది చూసిన ఒక పాట ఉంటుంది, ఎందుకే అమ్మన్న పాటకు అయిపోయింది జీవితాలు. వాస్తవం రాజకీయ నాయకులు రచ్చరచ్చ, ఇది ఏం లేదు ఇక్కడ. గింత దారుణమా ఒక్కరికి.
ఎల్బీ నగర్లో సెల్లర్ తవ్వకాల్లో అపృప్తి. ఇది ఎల్బీ నగర్లో ఇక్కడ తవ్వకాలు జరుగుతున్నాయి కదా. పనిచేస్తుండగా పైనుండి మట్టి దెబ్బ ముగ్గురు మృతి. ఒక మృతదేహాన్ని బయట తీసిన ఫైర్ మరియు స్థానిక పోలీసులు మృతి చెందిన ముగ్గురు బీహార్ చెందిన వారు. బీహార్ వాళ్ళు చనిపోయారు పాపం ఎల్బీ నగర్లో. చాలా బాధాకరమైన విషయం ఇది. ఇది ఛీ ఛీ.
జిల్లా మైబాద్ మండలం తొర్రూరు కర్కాల గ్రామం.
ఇగో ఇక్కడెవరు?
రెండు ఎకరాల పొలం నాటు పెట్టినాము. నీళ్ళు ఎండి పొలం ఎండిపోయి నీళ్ళు
కాంగ్రెస్ ఎమ్మెల్యే యశస్వి రెడ్డి.
ఎర్రనట్టుంది. మేము
యశస్వి రెడ్డి పాలకుర్తి నియోజకవర్గ నీళ్లకు కరువు. మా ఎమ్మెల్యే యశస్వి రెడ్డిని కలిసి ఆవేదన చెప్పుకున్నా కూడా పట్టించుకోలేదు అంటూ రైతుల ఆవేదన. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలం కట్ కర్కాల గ్రామం నీళ్ళు లేక ఎండిపోయిన బాయన్న వాగు. కేసీఆర్ ఉన్నప్పుడు మే నెలలో కూడా నిండుగా నీళ్లు ఉండేవి. ఎంతో కష్టపడి బంగారం తాకట్టు పెట్టి పెట్టుబడులు పెట్టినాం. ఈ ముసలవేమం ఈ అమ్మేమంటుంది అంటే ఎంతో కష్టపడి పెట్టినాం కానీ ఒక నీళ్లు లేకుండా అయిపోయా. కరెంటు ఉండాలి కదా, కరెంటు ఫ్రీగా ఇవ్వకపోతే ట్వంటీ ఫోర్ అవర్స్ కనీసం పైసలు వేసినా కానీ వాళ్ళకు రాకపోయా.
కూడా
నీళ్ళు లేకుంటే ఏంది? ఈ అమ్మ తల్లి బాధ లేను.
నీళ్ళు వదలాలి మా ఇంటికి.
వీడియో తీసి పంపించారు. ఈ రైతుల పరిస్థితి ఇది, ప్రభుత్వ హాస్పిటల్ పరిస్థితి అది, విద్యార్థులు ఫుడ్ పాయిజన్. ఏది కరెక్ట్ ఉన్నది చెప్పు పేదోని దృష్టిలో మీ ప్రభుత్వం తీరు. ఇక తిట్టకుంటుంటారా? అప్పుడు సోషల్ మీడియాలో సోషల్ మీడియాలో పెట్టి వైరల్ చేసుకున్నట్టు అంటే లాస్ట్ కథ యూట్యూబర్లను మీడియా మిత్రులను తిట్టిర్రు, ఎలక్ట్రానిక్ మీడియాని తిట్టలేదా? ఈరోజు కనీసం ప్రజలు పట్టించుకున్న పనితీరు ఉన్నదా సీఎం రేవంత్ రేవంత్ రెడ్డి గారు? ఇది బాగా మీ పాలనలో మాత్రం ప్రజలు మెచ్చిన తీరు ఎక్కడా లేదు. చే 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 ఇగో ధర్నా చేస్తారు, ఇగో నీళ్ళు లేక. తెలంగాణ ఉద్యమం అప్పుడు ధర్నా ఎట్లా చేసినావు? నీళ్లు నిధుల కోసం పోరాడిన మన తెలంగాణ రాష్ట్రం కోసం ఏదైతే మేము విద్యార్థులము కొట్లాడినాము ఆ రోజు, ఈ రోజు మళ్ళీ అదే రోజు తీసుకొచ్చారు రేవంత్ రెడ్డి. పాటతో సహా తెచ్చుకున్నాడు, ఎక్కిండు. మరి ఎటు పోతాను రాష్ట్ర పెట్టుబడులు డబ్బులు అమెరికన్ చేయడానికి పోతానంటివి దావోస్ కంపెనీకి. ఇక్కడ నీళ్లు తీసుకురా, నీళ్లు తీసుకురా సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇలా నీళ్ళు ఇచ్చినాక మాట్లాడు. అమెరికన్ చేస్తా అధ్యక్షం చేస్తా అని కోటల మాటలు కొడంగల్ పంపించకు, కోటలు రాయుడు వేను, ఏం లేదు నీ దగ్గర ముచ్చట. ఇగో రైతుల పరిస్థితి ఇది.
గ్రామం, తొర్రూరు మండలం, మహిబాద్ జిల్లా. మేము వ్యవసాయం మీద చాలా వరకు పెట్టుబడి పెట్టి పంటలు ఎండిపోతున్నాయి. మాకు ఏటి తన్ని బయ్యర్ర వాగు, ఏటి వాగు ద్వారా మేము నీళ్ళను ఆసరాగా చేసుకొని ఎనిమిది ఎకరాల పంట పొలం సాగు చేయడం జరిగింది. మాకు ఈ నీళ్ళు లేని పరిస్థితుల్లో మేము ఏం కావాలనే ఉద్దేశంతో ఈ బాధపడుతున్నాం. మాకు దయచేసి స్థానిక అటువంటి ఎమ్మెల్యే గారు యశస్వి రెడ్డి గారు కూడా స్పందించి మా దగ్గర రావాలని
ఆమె పట్టించుకుంటుంది? ఆమెకు అనుభవం లేని మహిళ, డబ్బు ఉంది కదా అని వస్తాను తప్ప ఏం లేరు ఇక్కడ. డబ్బున్నోని కోటేసినంత ఆమె ఏం అనుభవం ఉన్నదని
కోరుతున్నాం. కానీ.
నాయకురాలే కానీ ఏమున్నది? సీక్రెట్ మీటింగ్ పెట్టుకున్న కాంగ్రెస్ ఎమ్మెల్యే పాటు మిగతా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు సీక్రెటింగ్ మీటింగ్ అట. బ్రేకింగ్ న్యూస్. ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థులు ఆందోళన. డెబ్బై ఐదు శాతం హాజరు శాతం లేదని పరీక్ష ఫీజు స్వీకరించట్లేదు. ఇలాంటి తక్షణమే ఫీజు స్వీకరించిన పరీక్షలు రాసేందుకు అనుమతి ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఆందోళనకు దిగిన విద్యార్థులు. ఇగో మళ్ళీ వచ్చింది తెలంగాణ రాష్ట్రం కోసం వచ్చినాడు. అందుకే కాంగ్రెస్ మన రాష్ట్రం నేను అసలు పార్టీ విద్యార్థులం వచ్చినామంటే పార్టీ విభేదాలు కాదు, ప్రజలు కాదు, విద్యార్థులకు ప్రతి విషయం ఇక రోడ్ల మీదకి వచ్చిన పరిస్థితి వచ్చింది. కానీ అక్కడ వీసీతో ఇట్లా మాట్లాడి చేయాలి, కానీ ఇంతవరకు వస్తుందంటే ఏం బాధాకరం. వీళ్ళకు ఎగ్జామ్ ఫీజు కట్టడానికి పరిమితి ఇవ్వండి వీసీ గారు. ఏ ఎక్కడ చూసినా ఉద్యమాలే, ఎక్కడ చూసిన ఉద్యమాలే. కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి చాలా దారుణం తయారైంది అంటూ సీనియర్ కాంగ్రెస్ నాయకుడి ఆవేదన. కాంగ్రెస్ పార్టీ నేల మీద పడిపోయింది, వచ్చే స్థానిక ఎలక్షన్లో పోటీ చేయాలంటే కాంగ్రెస్ నాయకుడు భయపడి ఇగో
కాన్స్టిట్యున్సీలో పార్టీ నేల మీద పడిపోయింది.
అయిపోయిందట. ఇప్పుడు ఏమంటాడు మాజీ సీఎం గారు, పార్టీ మారిన ఎమ్మెల్యే నియోజకవర్గం ఉప ఎన్నికలు రావడం ఖాయం. స్టేషన్ ఘన్పూర్లోనూ ఉప ఎన్నిక వస్తుంది. కడియం శ్రీహరి ఓడిపోయిన రాజా ఎమ్మెల్యే.
అది జన్మంతా ఇంకా.
ఇగో మొదటి సంవత్సరం అంటే యాభై ఐదు వేల జాబ్ ఉద్యోగాలు ఇచ్చిర్రట. ఇంకో సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగం ఇస్తామని మంత్రి చెప్తాడట. ఈ లేదు ఇయ్యలే నాకైతే తెలిసి. మా ఫార్మసిస్ట్ నోటిఫికేషన్ ఎగ్జామ్ అయిపోయింది, ఇంతవరకు రిజల్టే లేదు. నామకే వాస్తు వేల కొద్ది అన్నారు. జాబ్ నోటిఫికేషన్ ఏమైంది? అయిపోయింది. ఏమున్నది ఇక్కడ? నిరుద్యోగుల పక్షాన మీ తీరేంది? అత్యధిక బాధితులు ఎవరో లేదు. పెళ్లి కాకుండా ముప్పై సంవత్సరాల పైబడి ఉన్నామంటే గ్రాడ్యుయేషన్ చదివినటువంటి మాలాంటి ఉద్యమకారులు, విద్యార్థులు, నిరుద్యోగులు. మా పరిస్థితులు ఎవడు పట్టించుకుంటాడు? ఇంకా మీ రాజకీయాలు మీరే చేసుకుంటారు. అందుకే రాజకీయ నాయకుడికి ఎవరికి సపోర్ట్ చేయొద్దని చెప్తా ఈ సమావేశంగా అన్నీ. అందుకే విద్యార్థులంతా ఒకటే. నేను ఒక్కటే ఈ స్థానిక ఎలక్షన్లలో ఎవరైతే యూత్ రిబ్బన్ వాళ్ళు కట్టుడు కాదు, ఫ్లెక్సీలు కట్టుడు కాదు, యువత ఇట్లాంటి దొంగలు కోట్లు ఖర్చు పెడతారు నాయకులందరూ. లాస్ట్కి వస్తే అదే పార్టీలు పోతాయి, మాకు డబ్బు లేక మేము ఎదుగుతలేం కాదు. సర్పంచ్ కానుంచే స్థానిక ఎలక్షన్ నిలబడండి. యూత్లో మీకు ఒక ఫ్లెక్సీ కట్టింది అయితేనే ఆ యూత్ నుంచి మీ నుంచి ఒక సర్పంచ్ రండి, యువత రండి, ప్రశ్నించండి. ఈయన కూడా తగలబెట్టండి అయ్యా. ఎవడు పడతాడు పోతానంటే ఎక్కుతానంటే రాష్ట్రాల పరిస్థితులు ఏమవుతాయి? ప్రతి ఒక్కరు దోసుకొని పోతారు, తర్వాత ఏముండదు. చేతులు పట్టుకున్నాక ఆకులు పట్టుకున్నట్టు అవుతుంది రాష్ట్ర పరిస్థితులు కానీ విద్యార్థుల పరిస్థితి కానీ. ఖచ్చితంగా మారాలంటే ఫస్ట్ స్థానిక ఎలక్షన్లో సర్పంచే కావాలని టీఆర్ఎస్ఏ కాదు, బీజేపీ కాదు, కాంగ్రెసే కాదు, ఈ పార్టీ వాళ్ళని కాకుండా మీరు గెలవలేరా? తిరగమాట అనేది ఇక్కడనే స్టార్ట్ అవుతుంది. మొదలు పెట్టండి, యువత నుంచే చైతన్యం మొదలవ్వాలి. ప్రతి ఒక్క చరిత్ర చెప్తుంది. ఇట్లాంటి సారాంశాలు నేర్చుకోవాలి ఖచ్చితంగా. ప్రతిది కూడా నేను చెప్పదలిచింది ఇగో
చేసిన ప్లీజ్
ప్రైవేట్ స్కూళ్ళ పరిస్థితి ఇది. స్కూల్ ఫీజు కట్టలేదని విద్యార్థిని తిట్టిన శ్రీ చైతన్య స్కూల్ ప్రిన్సిపాల్ మనస్తాపంతో ఆత్మహత్య చేసుకున్న విద్యార్థిని ప్రతి విషయం. మేడ్చల్ జిల్లా శ్రీ చైతన్య స్కూల్ ఫీజు కట్టలేదని అఖిల అనే విద్యార్థిని తిట్టిన ప్రిన్సిపాల్ రమాదేవి మనస్తాపంలో ఉరేసుకొని ఆత్మహత్య చేసుకున్న అఖిల పరిస్థితి విషమం, వెంటిలేటర్ మీద చికిత్స. చూసినావా ప్రైవేట్ స్కూల్లో ప్రాణాలు తీస్తానే. ప్రైవేట్ ప్రైవేట్ ఎందుకు చదవాలి? ప్రైవేట్లలో ప్రభుత్వ హాస్పిటల్, ప్రభుత్వ స్కూల్ లేవా? ప్రభుత్వ హాస్టల్ వేయద్దా? ప్రభుత్వ హాస్టల్ మీద నమ్మకం తెప్పియరా మీరు? మెస్ ఛార్జీలు మెనూ లేదు మా ప్రకారం పెట్టలేదా ప్రభుత్వ అధికారులు? ఈ కాంటూ ప్రభుత్వ హాస్టల్ హాస్పిటల్స్ మీద మా ఉద్యమం. వాటిని సరిగా మెస్ మెనూ మెస్సు మంచిగా పెట్టకుండా తనిఖీలు చేస్తాం, వీడియోలు తీస్తాం, విద్యార్థుల పరిస్థితి కనుక్కుంటాం. ప్రతి ఒక్క hostels S C, S T, B C hostels, minority hostel ప్రతి ఒక్కటి గురుకుల పాఠశాల నుంచి మొదలు పెడితే department up to P G hostel వరకు కూడా మేము ప్రతి ఒక్క వార్డెన్ నెంబర్లకు ఫోన్ చేసి పిల్లల పరిస్థితులు కనుక్కుంటాం. సోషల్ మీడియా పరంగా చెప్తున్నా, వాళ్ళ పరిస్థితులు పట్టించుకున్న స్థితి లేదు. ప్రైవేటు స్కూళ్ళ పరిస్థితి ఇది, ప్రైవేట్ కాలేజీల పరిస్థితి ఇది. ఫీజుల అత్యధికంగా ఫీజులు వసూలు చేసుడు, ఎవడైనా లీడర్ పోతే ఆయనకు రూపాయి రెండు రూపాయలు ఇచ్చుడు. ఏ రోజన్నా పేదోనికి న్యాయం జరుగుతుందా? పేదోడు చదవాలంటే కష్టం. మరి అదే మంచి హాస్టళ్ళల్లో మంచిగా మరుగైనది పెడితే కదా, ప్రభుత్వం ఉచిత విద్య ఇచ్చినప్పుడు ఉచితంగా చదివిపియాలి. ఇట్లాంటి ఈ చే ఈ స్కూల్ మొత్తం మూసేయాలి. దీని మీద ఎడ్యుకేషన్ మినిస్టర్ లేదు, మూసేద్దామంటే ఎవడో తెలియదు. మళ్ళీ లాస్ట్ కథ సీఎం కుర్చీ. సీఎంకు మామూలు సామాన్యుడు కలిసి అంత స్థాయిలో ఉంటారా నా రేవంత్ రెడ్డి గారు? ఎవరికొకరి మంత్రి పదవి కేటాయించద్దా? సంవత్సరం దాటుతుంది మీరు సీఎం అయి. అవగాహన లేని, అంతం లేని, పొంతం లేని మాటలు చెప్తావు.
మీ పరిస్థితే వేరున్నది. ఈ రోజుతోని ప్రైవేట్ హాస్టల్స్ ఏ విధంగా ఉన్నాయి, గవర్నమెంట్ హాస్పిటల్స్ ఏ విధంగా ఉన్నాయి, ప్రభుత్వ పాఠశాలలలో చదువుకోవాలని ఒక్కొక్క హాస్టల్ పరిస్థితి లేదన్నది కూడా చూసినాం. ఇక్కడ నుంచి ప్రతిరోజు కూడా వస్తుంది. దయతలిసి మన న్యూస్ ఛానల్ ఆదరించండి. ముఖ్యంగా మన జేఏసీ విద్య వైద్యం మీదనే పోరు. ఎక్కడ ఎవరికి వైద్యం సరిగా రాకపోయినా, ఎక్కడ ఎక్స్ట్రా బిల్లులు వేసినా మన జేఏసీకి six three zero nine six two zero four five nine నెంబర్కి మళ్ళా పెట్టుకొని గుర్తుపెట్టుకోండి, six three zero nine six two zero four five నెంబర్కి వాట్సాప్నైనా వీడియోలైనా మెసేజ్ చేయండి. దయతలిసి ఎక్కడ ఏది ఉన్నది. ఇక్కడ మన మిత్రుడు ఒక జిల్లా నుంచి, నిజామాబాద్ జిల్లా నుంచి కొన్ని వచ్చాయి. ఆ నిజామాబాద్ జిల్లాది ఒక పరిస్థితిని చూద్దాం, ఏం పంపిర్రు అన్నది మనది ఈరోజు.
కాసుల అజయ్ అని పదకొండవ వార్డు హాలియా మున్సిపాలిటీ. ఈయన చేసిన తప్పిదం ఏంటంటే, మొన్న బీసీలకు సంబంధించినటువంటి వరంగల్ మీటింగ్కి.
ఇప్పుడు ఎగ్జాంపుల్ ప్రజలారా, మీరు ఇది చూసుకున్నట్టయితే ఆర్ఎంపీల నిర్వాహకం ఎంత దారుణంగా రాసిరంటే ప్రిస్క్రిప్షన్. ఇగో పక్షులు జంతువులు తాగే నీటి కాలుష్యం చేస్తూ మనుషులు ప్రాణం చెలగాటమాడుతున్నారు. ఇది ఏ డాక్టర్ మరి కొంపదీసి ఇప్పుడు ఇంజక్షన్లు గిట్ట యువతకేస్తే ఇక్కడ ఎంజాయ్ ఎక్షన్ గిట్ట వేసుకొని పడేసిండ్రా, డాక్టర్లు పడేసిర్రు. ఇగో ఇచ్చల విడిగా ఇంజక్షన్లు మిత్రుడు పంపించినటువంటి పోస్టర్ చూస్తే ఇగో మన జేఏసీకి ఇగో ఇది ఎక్కడనో చూద్దాం. డాక్టర్ ప్రిస్క్రిప్షన్ కూడా పంపించడం జరిగింది. ఇగో ఇట్లా ఈ ఆర్ఎంపీ పిఎంపులు విచ్చలవిడి ఇంజక్షన్ వేస్తూ చెరువు దగ్గర పడేస్తున్నారు. ఇగో ఇవన్నీ పడేసారు. ఏమేమి రాస్తారో చూద్దాం. ఆంబ్రోడిల్, వీళ్ళు అసలు ఆర్ఎంపీలు దేనికి ఎలిజిబుల్ అవుతారండి? ఇగో ఆర్ఎంపీ పేరు ఉండదు, పేషెంట్ నేమ్ ఎక్కడ పోయింది, డేట్ ఏది, ఆర్ఎక్స్ ఏది, ప్రొసీజర్ పార్ గారు. ఇగో పై మందులు అవసరమైన ధరలకు దొరుకు స్థలం. ఇగో క్లావిమ్ యాంటీబయాటిక్ రాయిండు, ఓమికైండు, శ్రీశంకర మెడికల్ జనరల్ స్టోర్ అట భీమ్గల్.
సినారెస్ట్ ప్లస్ సిరప్లు, ఇది పిల్లలకు కోల్డ్. ఇప్పుడు సినారెస్ట్ సిరప్ అన్నది బ్యాన్ అయింది, దగ్గుకు పనిచేయట్లేదు, కోల్డ్కు పనిచేయట్లేదు. నూట నలభై ఆరు కంపెనీలు మొత్తం బ్యాన్ అయిందని మొన్న చెప్పిన. ఈ సిరప్లు పనిచేయ ప్రజలారా అని స్పష్టంగా ఒక వీడియోలు చెప్పిన. ఈ దుర్మార్గుడు ఏ డేట్కు రాసిండు, ఎప్పుడు ఎక్స్పైర్ అవుతుంది అన్నది ఉన్నదా? ఇగో ఈయన మీద ఈ వారంలో అయింది షాప్ క్లోజ్ చేయకుండా అక్కడ ఉన్న డిఐకి మాత్రం చేస్తా. Srishankara medical general store Bheemgal. మరి ఇక్కడ ఫార్మసిస్ట్ ఉన్నాడా, ఎవడమ్మిండు, ఎవరు రాస్తాడు అన్నది ఇగో ఎట్లా రాసిండు, ఎంబీబీఎస్ రాసిన కంటే ఎక్కువ రాసిండు. ఇగో ఏ ప్రిస్క్రిప్షన్ చేసినా లేదు. చిన్నపిల్లది అస్తలిన్, చిన్నపిల్లలకి ఇచ్చేది, అస్తమానకి ఇచ్చేది, దమ్ము దగ్గుది, ఇట్లాంటి మెడిసిన్ డేట్ లేకుండా రాస్తాడు. అదే శంకర మెడికల్ జనరల్ స్టోర్. ఈ కానుండి ఫార్మసిస్ట్ లేని ఏ షాప్నైనా ఖచ్చితంగా డిసిప్లిన్ అవుతుంది, డిఐలకు ఫోన్లు పోతాయి. మేం పెట్టవలసింది వార్డెన్లకు, డ్రగ్ ఇన్స్పెక్టర్లకు, ఏడీలకు, డ్రగ్ అడ్మినిస్ట్రేటివ్, మళ్ళీ డిఎంహెచ్ఓలకు ప్రతి జిల్లాకు ఫోన్ చేయడం జరుగుతుంది. ఈ ఫిబ్రవరి అయిపోయే వరకు మార్చి ఎండింగ్ నుంచి ఇక్కడ నుంచి ఉన్న బిల్లులు ఇప్పుడు ఆర్థిక సంవత్సరం అయిపోతుంది కదా, కొత్త బిల్లు నుంచి కొత్త సంవత్సరంగానే కొత్త బిల్లుల రూపంలో లంచగొండి దినాలు లేకుండా అధికారులకైనా కొత్త దందా చేసుకుంటే వాళ్ళకైనా రికార్డులు మారాలి. ఖచ్చితంగా ఎలక్ట్రిషియన్ మీడియాలో పెట్టుడే ఉంటుంది. ఎలక్ట్రానిక్ మీడియా అన్నది పనిచేస్తుంది. పేదోని కోసం పనిచేసిన ఏ మీడియా నాకు గణవల్లే. అన్ని వేషాలు మాయమాటల మీడియాలో ఉన్నాయి తప్ప ఏ రోజు స్పష్టంగా ఉపయోగపడే న్యూసులు లేవు. సెలబ్రిటీ ఇచ్చినంత పెద్దగా, పొలిటీషియన్ రాసిన మాయమాటలు రాసినంత ఉద్యోగ పేదోనికి ఉపయోగపడ్డ న్యూస్ ఎక్కడ కూడా వైరల్ కాలేదు కాదు. ఎందుకంటే అతను ఉపయోగపడదు, ఎక్కువ వ్యూస్ రాదు కాబట్టి. ఇగో ఈ శంకర్ మెడికల్ షాప్ ఇగో ఎక్స్పైర్ అయిపోయిన టాబ్లెటా, మరి ఇగో ఆమ్రోడిల్ ఆట డ్రాప్, చిన్నపిల్లలది ఆమ్రోడిల్ డ్రాప్, చిన్నపిల్లలు సిక్స్ మంత్స్ లోపు ఏమన్నా వికటించి చస్తే మరి ఇది ఎవరు రాసిండు, షాప్ పేరు ఏం పెట్టిండు, దీనికి ఫార్మసిస్ట్ ఉన్న వాళ్ళే రేపు కాల్ చేస్తాం. మిత్రులారా ఇగో ఇట్లుంటుంది యాంటీబయాటిక్ కానీ, ఇగో సీజెడ్ ఆట, కోల్డ్ ఆట, సిరప్ ఆట. మరి ఇదేంది, ఇది పద్ధతి అనేది నే ఇప్పుడు మెడికల్ కౌన్సిలింగ్ ప్రకారం ఎన్ఎంసీ న్యూస్ గైడ్ ప్రకారంగా కూడా క్యాపిటల్ లెటర్స్ రాయాలి. షార్ట్కట్ రాయమని ఏ కౌన్సిలింగ్ లేదు. ఆల్రెడీ డ్రగ్ పేరు రాయాలి, క్లావెమాన్ రాసుడు కాదు, క్లావెలెంటిన్ అమాక్సిలిన్ డ్రగ్ పేరు రాయాలి ఎవరైనా. ఇది ఆర్ఎంపి, ఈ చరిత్ర మొత్తం కనుక్కుంటా. ఓకే మిత్రులారా, ఎగ్జాంపుల్ ఈ విధంగా వీడియోలు పంపించండి, ఫోటోలు పంపించండి, అధికారులకు పనిచేయేటట్టు. కామన్ మ్యాన్ కూడా మన జేఏసీకి వీడియోలు పంపాల్సిందిగా కోరుకుంటూ నేను మీ జేఏసీ విద్యా వైద్యం కోసం పోరాటం, మన రాష్ట్రం బాగుపడుతుంటే ప్రజలు కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ నేను మీ ప్రభాకర్.